హరి ఓం శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురువుల ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, నా ఆరాధ్య దైవం, మా కులదైవం పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పాదాలకు ప్రణామాలు. విశ్వము, ప్రకృతి, సృష్టి ప్రత్యక్ష దైవములైన శ్రీ సూర్యనారాయణ చంద్రదేవుల, కాలభైరవేశ్వర స్వామి, అష్టదిక్పాలకుల, నవగ్రహముల, పంచభూతాల పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. సర్వే జనా సుఖినో భవంతు. గతంలో కొన్ని వీడియోలు చెప్పుకున్నాం. వజ్రదేహం, దురదృష్టి శ్రవణం, అదృశ్యీకరణం, ఇవి మీరు చేశారా అని నన్ను అడిగితే నేను ఇంకా చేయలేదు. ఆ సమయం నాకు రావాలి కదా చేయడానికి. ఈ సంవత్సరంలో చేయాలనుకుంటున్నాను. కాబట్టి నాతో పాటుగా ఈ ఆసక్తి ఉన్నవాళ్ళు కూడా చేసుకోవచ్చని వీడియోలు పెట్టాను. ఆ విషయాన్ని గమనించగలరు. ఇప్పుడు నేను తెలియచేసే వీడియో స్త్రీలకు సంబంధించింది. అధిక రక్తస్రావం అంటే నెలసరి అయినప్పుడు 3 రోజులకు 5 రోజులకు ఆగిపోకుండా వారం 10 రోజులు ఆ విధంగా వారికి అధిక రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. అట్టి వారికి ఏమి చేస్తే తక్షణమే ఉపశమనం లభించి ఆ అధిక రక్తస్రావం కాకుండా ఆగుతుంది? వారికి శరీర లోపం వలన కానీ, శరీరంలో ఇబ్బందుల వలన కానీ, లేదా ఎవరైనా ఇతర ప్రయోగాలు చేసిన కారణాల వల్ల కానీ ఆ విధంగా సంభవించి ఉంటే అట్టి వారికి నేను ఇప్పుడు తెలియచేసే వీడియోలో నేను చెప్పిన విధంగా చేయండి. వారికి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఉత్తరేణి అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, మరి కొందరికి తెలియదు. దాని కొన్ని ఆనవాళ్ళు ఈ విధంగా వస్తాయి, గమనించండి. చిన్న ముళ్ళులు మాదిరి అనిపిస్తుంది చూడండి. దీన్ని ఉత్తరేణి అంటాము. చాలా చోట్ల లభిస్తుంది, చాలా ప్రాంతాల్లో ఉంటుంది ఉత్తరేణి.
ఈ ఉత్తరేణి ఆకులు తీసుకొని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కొని వాటిని గేదెలు అంటే కొన్ని ప్రాంతాల్లో ఎనుములు అంటారు, మరికొన్ని ప్రాంతాల్లో గేదెలు అంటారు. గేదె పాలతో తయారు చేసినటువంటి పెరుగు లేదా మజ్జిగ ఏదైనా సరే తీసుకొని ఆ ఆకులు బాగా దంచి రసం తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసినాక ఆ రసాన్ని ఆ మజ్జిగలో కలుపుకోవాలి. ఎంత మేర కలుపుకోవాలి స్వామి అని అడుగుతారు. ఆ మజ్జిగ తెలుపు రంగు నుంచి ఈ పసురు పడిన తర్వాత పచ్చ రంగు వచ్చేంత వరకు కలుపుకోవాలి తగు మాత్రం. ఆ కలుపుకున్న దాన్ని వాళ్ళు ఒకేసారి కాకుండా ఎక్కువ అధిక స్రావం రక్తశాతం వెళ్తూ ఉంటే రోజుకు ఒక 7-8 సార్లుగా, అంటే ఒక గంటకో 2 గంటలకో ఒకసారి చొప్పున కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఎంత ఎంత అంటే టీ గ్లాసులో సగం అంత ఒకసారికి. ఆ విధంగా కొద్ది కొద్దిగా పసురు దంచి పెట్టుకొని ఉండాలి రెడీగా, మజ్జిగ పెట్టుకొని ఉండాలి. ఈ మజ్జిగలో కొంత పసురు వేసుకోవాలి, తాగాలి. తక్కువగా ఉన్నవారు రోజుకు 4 సార్లు, మరీ తక్కువ అనుకుంటే 2-3 సార్లు తాగాలి. ఆ విధంగా తాగితే ఎంత ఎక్కువ ఉన్న వారికైనా సరే 3 నుంచి 5 రోజుల లోపల పూర్తిగా నయమైపోతుంది. మళ్ళీ మళ్ళీ వారికి ఆ సమస్య రాకుండా ఆగిపోతుంది. అధిక రక్తస్రావం, నెలసరి ఇబ్బందులు కలిగి ఎర్రమైలు అని కూడా అంటారు దాన్ని. అది మంత్రతంత్ర ప్రయోగాల వలన వాళ్ళు చేసి ఉన్న, వీరి శరీరంలో ఇబ్బందుల వలన ఆ సమస్య వచ్చి ఉన్నా, ఏ విధంగా జరిగినా కూడా ఈ విధానంలో వాళ్ళు తీసుకుంటే తొలగిపోతుంది సమస్య. ఆకును సేకరించేటప్పుడు ఆ ఉత్తరేణి వృక్షానికి నమస్కరించుకొని వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని, మేము ఈ విధంగా బాధింపబడుతున్నాము, మాకు ఈ బాధ తొలగిపోవాలని ఆకును సేకరించుకోవాలి. అలా సేకరించి దాన్ని రోట్లో వేసుకొని, మిక్సీలు కాకుండా రోళ్ళు లేవనుకుంటే నేల మీద, గార మీద కానీ టైల్స్ బల్ల మీద కానీ పెట్టుకొని ఒక రాయితో దంచుకొని, ఆ రాయి కూడా దుమ్ము లేకుండా శుభ్రంగా కడిగినది దాంతో దంచుకొని బట్టలో వేసి పిండుకొని రసం వచ్చేలాగా. మరి కాస్త బలస్తులైతే చేతులతోనే నలిపేసి పిండేయవచ్చు. ఆకు మెత్తగానే ఉంటుంది. వారి రెండు చేతులతో నలిపి పిండినా కూడా పసురు వచ్చేస్తుంది. ఆ పసురును ఈ మజ్జిగలో వేసుకొని తాగడం.
చాలా సులువైన మార్గంలో రక్తస్రావం అనేది ఆగిపోతుంది. రక్తస్రావం వలన ఇబ్బంది పడే ప్రతి స్త్రీలు, ప్రతి కుటుంబంలో తల్లి, భార్య, చెల్లి, అక్క, కూతురు అందరికీ ఉంటారు. ఎవరు ఏ కారణం చేత ఇబ్బంది పడినా, హాస్పిటల్కి వెళ్ళినా ఎన్నో రకాల పరీక్షలు చేసి ఎంతో డబ్బు ఖర్చు అయ్యి ఆ పిదపే ఈ సమస్యకు పరిష్కారం అంటారు. నెలలు మాత్రలు వాడాల్సి వస్తుంది, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఇది ఏ రకమైన పరీక్ష లేకుండా, ఏ ఖర్చు కాకుండా అందరికీ అందుబాటులో ఉండే విధంగా తెలియచేశాము. దీన్ని ప్రతి ఒక్కరూ ఇబ్బందులు ఉన్నవారు స్వీకరించి చేసుకొని అధిక రక్తస్రావాన్ని నిలుపుకోవచ్చును, ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.